మా పిల్లలు తీసుకుని హాస్పిటల్కి వచ్చినాం. ఇప్పుడు ఈమెను తీసుకుని రావాల్సి వచ్చింది. ఎందుకంటే ఒక చిన్న మిస్టేక్ చేసింది, దానివల్ల రావాల్సి వచ్చింది. చెప్పు ఏందో మిస్టేక్.
వాష్ వాష్రూమ్ క్లీన్ చేసేటప్పుడు బ్లీచింగ్ పౌడర్ వేసి ఫస్ట్ ఫస్ట్ హార్పిక్ వేసిన, తర్వాత బ్లీచింగ్ పౌడర్ పౌడర్ వేసిన. దాని వలన ఊపిరి ఆడలే అసలు, చాలాసేపు ఊపిరి ఆడలే. అందుకే హాస్పిటల్కి వచ్చాను.
ఇప్పుడు
ఎవరైనా వేస్తే బ్లీచింగ్ పౌడర్ అన్న వేయండి, వేస్తే హార్పిక్ అన్న వేయండి, కానీ ఈ రెండు కలిపి మాత్రం తప్పు చేయకండి. చాలా అంటే చాలా ప్రాబ్లం.
ఇప్పుడు హాస్పిటల్కి వచ్చినాము, ఇవన్నీ ఇవన్నీ రాసిండ్రు. ఈసీజీ, ఇవి ట్యాబ్లెట్లు వాడాలి. చిన్న మిస్టేక్ నేను ఆడికి వద్దు వద్దు అని చెప్తున్నా, చేసింది.
అంటే హార్పిక్ తక్కువ ఉండే, తక్కువ ఉందనేసి చేసిన. ఆ రెండు కంబైన్ కావడంతో ఎంత ఘోరంగా అంటే అంత ఘోరంగా స్పాట్లో వచ్చింది. వచ్చి అసలుకైతే వాంతింగ్ అయింది, ఎంబడే దగ్గు, వాంతింగ్, ఊపిరి ఊపిరి రాలేదు.
ఊపిరి అయితే ఆడదు, నాకు కూడా ఒకసారి అయింది.
ఇక్కడ మొత్తం పట్టేసింది ఇక్కడ.
చేయి ఇంటర్వ్యూ, ఇంకా ఎవరికైనా ఇబ్బంది అవుతుంది. వద్దు వద్దు అని చెప్తున్నా నా ఆడికి.
అదే చెప్తాం, రెండు మాత్రం కలపొద్దు.
హార్పిక్ తెచ్చుకో అని చెప్పాను నేను.
వాడితే హార్పికే వాడండి, వాడితే బ్లీచింగ్ పౌడరే వాడండి. ఈ రెండు కానీ కంబైన్ చేసారు అనుకోండి, దాని ఘోరంగా స్మెల్ వస్తుంది. దానిలోనే ఒక టూ త్రీ మినిట్స్ ఉంటే చనిపోతారు. చనిపోవడమే, ఇంకా వేరే ఆప్షన్ ఉండదు.
అట్లనే వాష్, అట్లనే ఊపిరి ఆడక.
ఊపిరి ఆడక
అవునా?
తెలియక ఆ రెండు వేసిన, రెండు వేయడం వలన అట్లా ఎఫెక్ట్ అయిపోయింది. ఈ ఎమ ఇప్పుడు ప్రజెంట్ ఎమర్జెన్సీలో వచ్చి చూపించుకున్నా, ఇప్పుడు పర్లేదు పెయిన్.
ఒకసారి నాకు కూడా అయింది, నాకు గుర్తులేదు కానీ అయ్యింది నాకు.
ఇక్కడ పట్టుకుంటుంది, ఇక్కడ పట్టేస్తుంది
ఇప్పుడు కూడా
లైట్. అప్పుడు అంత కాదు.
బెడ్రూమ్ ఆడ కాలు కూడా నీకోసం
ఆడ పేషెంట్ చూస్తే భయం భయం అవుతుంది.
ఆడ చాలా బాధ అనిపించింది. అయినా ఎవరి పరిస్థితి వాళ్ళది.
ఎమర్జెన్సీ వాళ్ళ కానీ చూసిర్లే, ఎమ్మడే చూస్తారు, తక్కువ కూడా చేస్తారులే
డాక్టర్ల ఛార్జ్ కూడా ఏముండదు, మన ట్రీట్మెంట్కే ఖర్చు పెట్టుకోవాలి.
ఖర్చు. మరి
అయినా ఒకరు కాదు ఇద్దరు ముగ్గురు ఐదారు మంది డాక్టర్లు ఉంటారు, అదొకటి బెనిఫిట్.
చూస్తారు, ఒకరు కాకపోతే ఒకరు, ఒకరు కాకపోతే ఒకరు.
సరే పా.
ఇప్పుడు చూసా నువ్వు బయట పోయి ఇట్లా మెడికల్ షాప్కి పోయి గోళీ తీసుకురమ్మా, అట్లా మంచిది కాదు.
తిను, ఏమన్నా తినేసి టాబ్లెట్.
తింటావా బిర్యానీ?